సంక్రాంతి బాక్సాఫీస్ దగ్గర మన విక్టరీ వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం సినిమా వరుసగా 7 రోజుల పాటు దిమ్మ తిరిగే నెంబర్స్ ని సాధించింది. ఈ రోజు బాక్సాఫీస్ దగ్గర వర్కింగ్ డే అయినప్పటికీ కూడా అమెరికా నుంచి అమలాపురం వరకు ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో ఈ సినిమాకి 85% ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. వరుసగా 7 రోజుల పాటు ఇప్పటి వరకు ఏ ఒక్క సంక్రాంతి సినిమాకి కూడా ఈ రేంజ్ లో నెంబర్స్ అయితే రాలేదు. ముఖ్యంగా 5వ రోజు ఇంకా 6వ రోజు సినిమాకి వీకెండ్ కావడం ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత హైయెస్ట్ కలెక్షన్ సాధించిన సినిమాగా మన సంక్రాంతికి వస్తున్నాం సినిమా సెకండ్ ప్లేస్ లో అయితే ఉంది. ఇప్పటి వరకు టాప్ లిస్ట్ లో సెకండ్ ప్లేస్ లో అల వైకుంఠపురములో సినిమా అయితే ఉండేది. కానీ సంక్రాంతికి వస్తున్నాం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర వరుసగా రికార్డులన్నింటినీ లేపేసి ట్రిపుల్ ఆర్ సినిమాకి ఈక్వల్ గా సెకండ్ ప్లేస్ లో అయితే ఉంది. సినీ వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమాకి లాంగ్ రన్ లో ఆల్మోస్ట్ 300 కోట్ల గ్రాస్ కలెక్షన్ వచ్చే అవకాశం ఉందని మన టాలీవుడ్ లో ఒక వార్త అయితే వైరల్ గా మారింది. మన వెంకీ మామకి ఫ్యామిలీ ఆడియన్స్ లో ఏ రేంజ్ లో క్రేజ్ ఉందో ఈ సినిమా మరోసారి ప్రూవ్ చేసింది. 42 కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా అన్ని ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని 100 కోట్లకు పైగా షేర్ ని సాధించి డబుల్ బ్లాక్ బస్టర్ అయింది. ఫస్ట్ వీకెండ్ కన్నా సెకండ్ వీకెండ్ కి ఈ సినిమా ఇంకా ఎక్కువ నెంబర్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఏ సెంటర్స్ తో పాటు సినిమాకి బీసీ సెంటర్స్ లో కూడా ఈక్వల్ గా ఆక్యుపెన్సీ రావడంతో ఇప్పటికే 175 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ సాధించిన ఈ సినిమా మరికొన్ని గంటల్లోనే 200 కోట్ల గ్రాస్ మార్క్ ని దాటబోతోంది. మన వెంకీమామ కెరీర్ లో డే 1 దగ్గర నుంచి ఇప్పటి వరకు బాక్సాఫీస్ దగ్గర హైయెస్ట్ కలెక్షన్ సాధించిన సినిమాగా సంక్రాంతికి వస్తున్నాం cinema all time epic record అయితే క్రియేట్ చేసింది. అంతేకాకుండా మరికొన్ని గంటల్లోనే ఈ సినిమా ఓవర్సీస్ మార్కెట్ దగ్గర 2 మిలియన్ మార్క్ ని దాటబోతోంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఇండస్ట్రీ రికార్డులపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.